Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic AUB, that is abnormal uterine bleeding or DUB అని కూడా అనొచ్చు, that is dysfunctional uterine bleeding. So ఈ రోజు ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం, దీని గురించి చాలా తక్కువ మందికి, అంటే AUB are DUB అని చాలా తక్కువ మందికి తెలుస్తుంది. బట్ అందరూ కామన్ గా మాట్లాడుకునేది ఏంటి అని అంటే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ are bleeding. ఏదైతే యూట్రైన్ నుంచి బ్లీడింగ్ అవుతుందో ఆ యూట్రైన్ ఇర్రెగ్యులారిటీస్, అది పీరియడ్స్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, అవ్వకపోకుండొచ్చు, ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండొచ్చు, ఎక్కువ రోజులు అవ్వచ్చు, ఇట్లా అన్నిటినీ కవర్ చేసే ఎంటిటీని మనం AUB అని అంటాం. ఇంతకుముందు డియూబి అనేవారు, that is dysfunctional uterine bleeding. దాన్ని చేంజ్ చేసి ఇప్పుడు abnormal uterine bleeding, that is AUB కింద క్లాసిఫై చేశారనమాట. So let's get into the topic to know more. What is AUB or what is DUB? AUB అని అంటే abnormal uterine bleeding, any uterine bleeding which is not normal. It can be ovulatory or anovulatory. అంటే ఇప్పుడు ఓవం రిలీజ్ అయినప్పుడు కానీ రిలీజ్ అవ్వకుండా కానీ, ఈ రెండు కండిషన్స్ లోనూ నార్మల్ గా లేని పీరియడ్స్, అంటే ఎక్కువ అవ్వడం, తక్కువ అవ్వడం, అవ్వకపోవడం, ఒకేసారి ఎక్కువ అంటే లైక్ ఫ్రీక్వెంట్ గా అవ్వడం, ఇట్లాంటి అన్ని కండిషన్స్ ని ఒకటే చోట పెట్టుకుంటే దాన్ని AUB are DUB అని అనొచ్చు. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు AUB అంటే ప్రొలాంగ్డ్ కానీ, స్కాంటీ కానీ, ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ, క్లాట్స్ ఉండడం కానీ, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే 3 to 4 business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రువల్ కేసెస్ కానీ, మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.